నర్సీపట్నంలో స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఆధ్వర్యంలో ఒక రాక్షస పాలన నర్సీపట్నంలో జరుగుతుంది. దానికి ఉదాహరణ ఈరోజు నర్సీపట్నం మున్సిపాలిటీకి సంబంధించి మా YSR Congress party యూత్ అధ్యక్షులు వల్లపల్లి ఈశ్వరరావుపై తప్పుడు కేసులు బనాయించడం కాకుండా ఒక cheating case, four twenty case పెట్టి ఈరోజు దుర్మార్గ పాలన అయ్యన్న పాత్రుడు చేయడం జరుగుతుంది. ఈరోజు
ఎక్స్ఎమ్మెల్యే గణేష్ గారి ప్రెస్ మీట్ చెందిన అల్లంపల్లి ఈశ్వరరావు అనే వ్యక్తి మా బొడ్డుపల్లి యువకుడి దగ్గర మూడు లక్షల రూపాయలు ఉద్యోగం ఇస్తానని చెప్పి తీసుకోగా ఆ యువకుడు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఈ రోజు కేసు ఫైల్ చేయడం జరిగిందండి. ఆ కేసుని మన ఎక్స్ఎమ్మెల్యే గణేష్ గారు ఆప్టెల్ four twenty case cheating case అని అంటున్నారు. మరి మీకు ఆప్టెల్గా అనవచ్చండి. ఒక దళితుడు మూడు లక్షల రూపాయలు తెచ్చి ఇవ్వడం మీకు ఆప్టెల్గా అవ్వచ్చండి. మరి ఆ మూడు లక్షల రూపాయలు తేనందుకు ఆ యువకుడు చాలా కష్టపడి తెచ్చి ఏదో ఉద్యోగం వస్తే వాళ్ళ కుటుంబం బాగుపడుతున్న ఉద్దేశంతో వస్తే ఆ వ్యక్తి మోసం చేస్తే ఆ వ్యక్తి మీద కేసు పెట్టడం మీకు తప్పుడు కేసు కింద కనపడుతుంది.
నర్సీపట్నంలో మున్సిపాలిటీలో టౌన్లో ఒక ఒక పోరంబోకు ఏదో ఒక పోరంబోకు నా కొడుకు వల్ల ఈరోజు నేను ఆ విధంగా మాట్లాడుతుంది తప్ప మాకు సంస్కారం లేక కాదు. ఎందుకంటే ఏ స్థాయిలో ఉన్నా సరే పెద్ద స్థాయిలో ఉన్న వ్యక్తిని గౌరవించే స్థాయి సంస్కారం మాకు ఉంది. ఇలాంటి పోరంబోకు నాకు వల్ల మేము కూడా అలా మాట్లాడుతున్నాం. ఒకటే ఈ రోజు అడిగి చెప్తున్నా ఈ పోరంబోకు నా కొడుక్కి, బాబు ఈ రోజు ఈశ్వరరావు అని కేసు పెట్టించాం, తప్పుడు కేసు పెట్టించాం, జైలు పంపిస్తామని చెప్పి చాలా ఆనందం పండొచ్చు, సునకానందం పండొచ్చు. కానీ ఒకటే చెప్తా మీకు, ఇవన్నీ కూడా త్వరలో రాబోయే రోజుల్లో మా ప్రభుత్వం వస్తుంది. ఇవన్నీ వడ్డీలతో సహా, వారి వడ్డీలు చక్ర వడ్డీలతో సహా ఇవన్నీ కూడా నీకు చెల్లిస్తారు చట్టపరంగా అని చెప్పి మీ ద్వారా ఆ పోరంబోకు నా కొడుకు చెప్పడం జరుగుతుంది. ఈరోజు
మరి అలాగే పెదబొడ్డేపల్లిలోని ఏ సంబంధం లేకుండా ఒక ఎస్సీ మా ఎస్సీ కాలనీలోని తాగిన మత్తులో ఇద్దరు యువకులు గొడవ పడితే ఆ గొడవని పార్టీ గొడవ కింద పులిమి మీరు ఆరుగురు వ్యక్తుల మీద త్రీ not seven పెట్టి అలాగే రౌడీ షీట్ ఓపెన్ చేసి ఆరుగురు వ్యక్తుల్ని జైలుకి పంపించింది గవర్నమెంట్ మీది కదా, నువ్వు కదా, అది అది తప్పుడు కేసులు కదా. ఏ సంబంధం లేకుండా రిమాండ్ లో ఉన్న వాళ్ళని మళ్ళీ ఇద్దరిని తీసుకొని కస్టడీకి తీసుకొని మళ్ళీ ఇంకో ముగ్గురు పేరు యాడ్ చేసి చదువుకున్న కుర్రోళ్ళు జీవితం పాడు చేయనందుకు అందులో ఉద్యోగస్తులు ఉద్యోగం తీయించినందుకు దురుద్దేశంతో తప్పుడు కేసులు పెట్టింది మీ గవర్నమెంట్ కదా, మీరు కదా, అవి తప్పుడు కేసులు కదా. ఒక మోసం, ఒక దళితుడు ఇంకో దగ్గర మోసపోలేదు, ఒక దళితుడి దగ్గరే మోసపోయాడు మనీని. అంటే దళితుడిని దళితుడిని మోసం చేసేలాగా మీరు చేస్తున్నారు మాట.
చూస్తే మరి ఎవరైతే అల్లంపల్లి ఈశ్వరరావు ఉన్నారో మరి ఏం చేశాడు అంటున్నాను, కేవలం చీటింగ్ కేసు. ఆయన ఏదో విధంగా ఇబ్బంది పెట్టాలి, మరి ప్రతి దానికి కూడా వైఎస్ఆర్ పార్టీలో క్రియాశీలకంగా ఉంటున్నాడు, స్టేట్మెంట్లు ఇస్తున్నాడని చెప్పి ఏదో విధంగా ఇబ్బంది పెట్టాలని చెప్పి మరి నిన్నంతా కూడా మరి ఆయన పే ఒక ఒక చీటింగ్ కేసు, ఒక మూడు లక్షల రూపాయలు ఒక కోర్టు అటెండర్ పోస్ట్కి అని చెప్పి రెండు సంవత్సరాల క్రితం తీసుకున్నాడని చెప్పి ఒక తప్పుడు వ్యక్తి చేత ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కొంత ఏదైనా ఎంక్వైరీ చేశారంటే డిఎస్పీ గారు ఎక్కడైనా ఆధారాలు ఉన్నాయంటే మూడు లక్షల రూపాయలు తీసుకుని ఎక్కడా లేదు, ఒక్క పైసా కూడా ట్రాన్సాక్షన్ లేదు. అంటే కేవలం స్పీకర్ ఒత్తిడి అక్కడ విజయవాడ నుంచి ఒత్తిడి చేస్తుంటే ఇక్కడేమో డిఎస్పీ గారు కేవలం డిఎస్పీ గారు రంగంలో దిగారు. సిఐలు ఎస్ఐలు పక్కన పెట్టి డైరెక్ట్ డిఎస్పీ గారు రంగంలో దిగి ఈరోజు మా పార్టీ నాయకుడిని మరి తప్పుడు కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఒకటే చెప్తున్నా, ఈరోజు
ఇంకా మీ నాయకులు చాలా మంది ఉద్యోగాలు ఇస్తారని చెప్పి మోసం చేశారు. ఇంకా చాలా మంది బాధ్యతలు ఉన్నారు. ఒకరు ఒకరు వస్తారు. ఇంకా ముందు ముందుకి మీ నాయకులు పిలిచి అడగండి, ఎవరి దగ్గర డబ్బులు తీసుకున్నారు ఏంటని చెప్పి వాళ్ళకి ఎంత ఎంత ఇవ్వాలో సెటిల్ చేసేయండి, కేసులు లేకుండా. అప్పో సప్పో చేసి ఏదో ఉద్యోగం వస్తే బాగుపడతాం కాదని వాళ్ళు ఎక్కడో ఎక్కడో తెచ్చి రూపాయి రూపాయి పోగేసుకొని ఇచ్చిన డబ్బులు మీ నాయకులు వసూలు తీసుకొని వాళ్ళు మోసం చేసి ఇప్పుడు కేసు పెడితే అవన్నీ తప్పుడు కేసులు, చీటింగ్ కేసులు అని మీరు చెప్తున్నారు. మరి అదే
రేపు రాబోయే రోజు చెప్తే హైదరాబాద్ కూడా ఇదే సంస్కృతి ఈ రోజు టౌన్లో కూడా వస్తుందని సంగతి హైదరాబాద్ చెప్పడం జరుగుతుంది. మరి ఈ రోజు ఈ విధంగా మరి డిఎస్పీ గారికి తెలుసు, ఇది తప్పుడు కేసు అని కూడా తెలుసు, ఆయన తప్పు చేస్తాడని కూడా తెలుసు. అయినప్పటికీ కూడా ఒత్తిడి, స్పీకర్ ఒత్తిడి మేరకు కూడా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. రేపు రాబోయే రోజుల్లో కూడా ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. మరి ఒక్కడే చెప్తాం మేము, మరొక నాలుగు సంవత్సరాల్లో అధికారులకు వస్తాం. వచ్చిన తర్వాత మీ అందరికీ కూడా ఏదైతే తప్పుడు కేసులు పెట్టారో, తప్పుడుగా మమ్మల్ని అందరినీ ఇబ్బంది పెడుతున్నారో ప్రతి ఒక్కరిని కూడా అధికారులతో సహా అందరినీ కూడా మరి కార్యక్రమంలో నిలబెడతాం, న్యాయస్థానం ముందు నిలబెడతామని చెప్పి సందర్భం తెలియపరుస్తూ.
మరి అదే విధంగా దాటి సుధాకర్ గారు ఒక దళితుడు. మరి అతను గవర్నమెంట్ హాస్పిటల్లోనే చాలా సంవత్సరాలు పనిచేసి చాలా మందికి స్త్రీలకి డెలివరీ చేయడం జరిగింది. ఆ వ్యక్తి మీద తప్పుడు కేసులు పెట్టి అతను మానసికంగా చనిపోయినందుకు కారణం మీరు కదా. మరి అదే విధంగా దళితుల భూములు అరాకొరో అరెకరమో మూడు ఎకరాలు మూడు సెంట్లు నాలుగు సెంట్లు ఉన్న భూములు ఇల్లు స్థలాల కోసం లాక్కున్నది మీ గవర్నమెంట్ కదా. ఈ నర్సీపట్నం నియోజకవర్గంలో మీరు కదా తీసుకున్నది, దళితుల దగ్గర మోసం చేసి భూములు తీసుకున్నది. వాళ్ళకి ఇప్పుడు ఒకరికన్నా ఇల్లు కట్టించి ఇచ్చారా మీరు? ఇదే కాదు, ఇంకా మీ నాయకులు చాలా మంది ఉద్యోగాలు ఇస్తారని చెప్పి మోసం చేశారు. ఇంకా చాలా మంది బాధ్యతలు ఉన్నారు. ఒకరు ఒకరు వస్తారు. ఇంకా ముందు ముందుకి మీ నాయకులు పిలిచి అడగండి, ఎవరి దగ్గర డబ్బులు తీసుకున్నారు ఏంటని చెప్పి వాళ్ళకి ఎంత ఎంత ఇవ్వాలో సెటిల్ చేసేయండి, కేసులు లేకుండా. అప్పో సప్పో చేసి ఏదో ఉద్యోగం వస్తే బాగుపడతాం కాదని వాళ్ళు ఎక్కడ.